Hello, good afternoon. Welcome to ARS News Channel. Bigg Boss Today Promo. Finalist రేస్లో కళ్యాణ్ సుమన్ను పడగొట్టి తొడగొట్టిన కళ్యాణ్. ఏది ఏమైనా సరే టికెట్ టు ఫినాలే కొట్టేది నేనే రాసి పెట్టుకోండి అంటూ రేస్ ఆరంభానికి ముందే ఛాలెంజ్ విసిరాడు డీమోన్. అసలు ఇప్పుడు అంత నవ్వుకున్నారు హౌస్లో, ఇప్పుడు అంతా కళ్యాణ్ కూడా అది నాదిరా బచ్చా అనేట్లుగా ఒక నవ్వు నవ్వాడు. కానీ ఈ రేసు ప్రారంభమైన తర్వాత కళ్యాణ్ మాత్రం విజయాలతో, వరుస విజయాలతో దూసుకెళ్తున్నాడు. Bigg Boss season first finalist task రసవత్తరంగా సాగుతున్నాయి. నువ్వా నేనా అంటూ సాగుతున్న ఈ ఆటలో కళ్యాణ్ మరో గ్రాండ్ విక్టరీ సంపాదించాడు. గత వారం డీమోన్ పవన్ను మట్టి కరిపించి హౌస్కి చివరి కెప్టెన్గా నిలిచిన కళ్యాణ్ 13వ వారంలో ఫస్ట్ ఫైనలిస్ట్ రేసులో దూకుడు చూపిస్తున్నాడు. ఇప్పటికే 3 టాస్కులు కంప్లీట్ కాగా నాలుగో టాస్క్లో భరణి, రీతు చౌదరి, కళ్యాణ్ మధ్య జరిగింది. ఈ రంగుల అద్దె టాస్క్లో ప్రతి సీజన్లోనూ ఉంటుంది. టీ షర్ట్లకు వేసుకునే రంగులు పూసుకునేవారు. అయితే ఈ సీజన్లో ఆల్రెడీ అలాంటి టాస్క్ అయిపోవడంతో ఇప్పుడు రంగు టీ షర్ట్లు కాకుండా బోర్డుపై అద్దుతున్నారు. ప్లేట్లో ఉన్న తమకి కేటాయించిన కలర్ను చేతులతో తీసుకెళ్లి ఎదురుగా ఉన్న బోర్డుపై పోయమని చెప్పారు. ఈ టాస్క్ కి సంచాలకుగా బిగ్ బాస్ ముద్దుబిడ్డ తనుజాని పెట్టారు. అయితే రీతు చౌదరి ముందే చేతులు ఎత్తేసింది. తన ఆట తాను ఆడకుండా భరణి ఆటని చెడగొట్టడానికి మొదటి నుంచి అలానే ఆడుతుంది. అయితే భరణి కూడా తగ్గకుండా రీతు వెళ్తుంటే కాళ్ళు అడ్డుగా పెట్టి పడగొట్టడానికి ప్రయత్నించాడు. అయితే రీతు మాత్రం తెలివిగా తప్పించుకొని తిరిగి భరణిని పడేయడానికి ట్రై చేసింది. ఆ తరువాత డైరెక్ట్ గా అటాక్ దిగింది. భరణి కూడా అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. భరణి రంగు పూయకుండా నిలువరించింది. అయితే ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య కొంత గల్లాటా జరిగి కొట్టుకుంటుంటే అక్కడ కళ్యాణ్ మాత్రం బోర్డు మొత్తం రంగు పూసి పని చక్కబెట్టేస్తున్నాడు. దాంతో ఈ టాస్క్ లో కళ్యాణ్ గెలిచాడు. సంచాలకుగా తనుజ ఉండటంతో కళ్యాణ్ గెలుపు ఖాయమైపోయింది. తర్వాత ఈ రేసులో ముందున్న కళ్యాణ్ సుమన్ల మధ్య పోటీ పడ్డాడు. ఈ తక్కెడ గేమ్ లో ఇద్దరు హోరాహోరీగా పోటీ పడ్డారు. కానీ సుమన్ శెట్టి తన తక్కెడలో బరువును వేయకుండా కళ్యాణ్ ని అడ్డుకోవడంతో ఈ టాస్క్ లో కళ్యాణ్ ఈజీగా గెలవడం జరిగింది. దీంతో కళ్యాణ్ పగడాల టికెట్ టు ఫినాలే రేసులో అందరికంటే ముందున్నాడు. అయితే టికెట్ టు ఫినాలే రేస్ గెలిస్తే సీజన్ 9 ఫస్ట్ ఫైనలిస్ట్ గా అవుతారు. ఇప్పటికి వరకు జరిగిన టాస్కులను బట్టి చూస్తే కళ్యాణ్, రీతు చౌదరి, ఇమాన్యుయల్ రేసులో మిగిలారనేది లేటెస్ట్ అప్డేట్. అయితే ఈ ముగ్గురులోనే ఫస్ట్ ఫైనలిస్ట్ గా ఎవరుండబోతున్నారు? నిజానికి ఈ రేసు ప్రారంభం కావడానికి ముందే డీమోన్ పవన్ ఛాలెంజ్ విసిరాడు. టికెట్ టు ఫినాలే నేనే కొడతాను, దాన్ని కొట్టేది నేనే అంటూ. ఫస్ట్ ఫైనలిస్ట్ నేనే అని రీతు చౌదరి ఉండగా అది అంత ఈజీ కాదని అప్పుడే చెప్పాం. ఎందుకంటే ఫిజికల్ టాస్క్లు అంటే డీమోన్ గట్టిగానే తలపడతాడు. బట్ ఇక్కడ ఫిజికల్ టాస్కులతో పాటు బుర్ర పెట్టి ఆడే టాస్కులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ రేసులో వెనకబడ్డాడు డీమోన్ అని ఒక కామెంట్ రూపంలో తెలిపింది. ఇది ఇలా ఉంటే భరణి శంకర్ డీమోన్తో ఆడిన గేమ్లో తాజాగా వదిలిన ప్రోమోలో కూడా బిగ్ బాస్ తనుజాకి టాస్క్ సంచాలకగా వ్యవహరించారు. ఈ గేమ్ గెలవటానికి ముందే ఇద్దరి మధ్య బాక్స్ డిస్క్లు వాటి మ్యాటర్ ఫ్రాంక్లను ఒక్కొక్కటిగా తీసుకొచ్చి బ్రిడ్జిగా నిర్మించాలని చెప్పారు. దీంతో అది పట్టుకునేసరికి ట్రై చేస్తూ తీసుకెళ్లి రీతు అరుస్తూనే ఉంది, నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు డీమోన్, వేరే దాన్ని ట్రై చేయంటూ తనుజ కూడా సలహా ఇచ్చింది. ఎంతలో భరణి బ్రిడ్జి కట్టేసి బ్యాగులు కూడా టేబుల్ మీదకి విసిరేసి గేమ్ గెలిచాడు. కానీ అప్పటికే డీమోన్ బ్రిడ్జి దగ్గర ఉండిపోయాడు. అవ్వట్లేదు, చెక్ చేయండి, కావట్లేదు, ఇది కంప్లైంట్ లాగా ఉంది, డీమోన్ కంప్లైంట్ చేశాడు. అక్కడ హాల్కి సెట్ అయ్యేలాగా ప్రాపర్గా ఎవరు పెడతారు అనేది పాయింట్ డీమోన్ అంటూ తనుజాకి అరిస్తే, పోనీ నువ్వు పెట్టే అంటే తనూజ సింపుల్ గా దాన్ని సెట్ చేసి చూసావా నేనే పెట్టానని చెప్పి తెల్లమొహం వేశాడు డీమోన్. ఇలా ఈ టాస్క్ లో గెలిచి భరణి అయితే రీ ఎంట్రీ తర్వాత సాలిడ్ కంబ్యాక్ ఇచ్చాడు. ఫిజికల్ టాస్క్ లో అది కూడా డీమోన్ మీద గెలవటంతో భరణి ఆడియన్స్ కు కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ టాస్క్ లో భరణి రీతు కళ్యాణ్ పై గేమ్ ఆడినట్లు తెలుస్తుంది. మొత్తానికి 3 రోజులుగా జరుగుతున్న ఫస్ట్ ఫైనలిస్ట్ టాస్క్ లో ఇప్పటి వరకు సంజన, తనూజ, డీమోన్ ముగ్గురు రేస్ నుంచి అవుట్ అయ్యారు. ఇక మిగిలిన వాళ్ళలో ఇమాన్యుయల్ లీడ్ లో ఉన్నారు. ఇప్పటికీ భరణి కూడా టాస్క్ గెలవడంతో ఈక్వేషన్స్ మారాయి. చివరికి తుది పోరులో ఎవరెవరికి టాస్క్లు జరుగుతుందనేది చూడాలి. వీరితో పాటు కళ్యాణ్ కూడా 2 టాస్కులు గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్ కి ఎలిజిబుల్ అయ్యారు. వీరి మధ్య ఇంకా రసవత్తరమైన పోటీ జరుగుతుందనే సంచలన కామెంట్స్ వస్తున్నాయి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.